చిన్న కోడలు దర్వాజ తీస్తే పెద్ద కోడలు పాటకు తెరిచిందన్నట్టున్నదట ముఖ్యమంత్రి సారు తమ్ముళ్ళ కథ. చిన్న తమ్ముడు అధికారిక మీటింగులకు పోయి అధికారం చెలాయిస్తుంటే పెద్ద తమ్ముడు ఏకంగా పెట్టుబడులు పెట్టే కంపెనీలే నడిపిస్తుండు. ముఖ్యమంత్రి అయినాక తమ్ముళ్ళను సారు వృద్ధిలోకి తెస్తున్న తీరు చూస్తుంటే అందరికి ఇసొంటి అన్నుంటే మంచిగుండు అనిపిస్తుందట. మన ముఖ్యమంత్రి సారు తమ్ముళ్ళు ఎంత అదృష్టవంతులు. తమ్ముళ్ళను సారు చూసుకునే తరీకా ఎంతో మందికి ఆదర్శం. అన్నయ్య సినిమాల చిరంజీవి లెక్కనే ఇద్దరు తమ్ములను తొవ్వల పెట్టేటందుకు సారు తన్లాట చూస్తుంటే అన్నదమ్ముల అనుబంధం సినిమాల కూడా పనికిరావని అనిపిస్తుంది. పదవులేం లేకున్నా ప్రజాప్రతినిధులు కాకున్నా వాళ్ళు పాలనల పాలు పంచుకుంటున్న తీరు చూస్తుంటే కుటుంబం అంటే గిట్లుండాలే అని అంటున్నారట. సీఎం సార్ తమ్ముడు కొండల రెడ్డన్న పోయి పథకాల చెక్కులు వంచుడు, రిబ్బన్లు గుంజుడు చేస్తాండు. గిదేంది ప్రోటోకాల్ లేదా? ఆయనకేం అర్హత ఉందని అక్కడ ప్రతిపక్షం వాళ్ళు లొల్లి చేస్తుండ్రు. కానీ సీఎం తమ్ముడనే అర్హతను మించిన అర్హత ఏముంటది? ఆ సంగతేమో ప్రతిపక్షం వాళ్ళకు తెలిసి పాడైతలేదు. ఆగో alampur సంపతన్న కూడా చూర్రాదుర్రి ఎట్లా చెప్తుండో.
తిరుపతి రెడ్డి గారు ఒక రివ్యూ మీటింగ్ లో కూర్చున్నాం. బరాబర్ రివ్యూ మీటింగ్ లో తిరుపతి రెడ్డి గారు కూర్చుంటారు. ఎందుకంటే congress party తరఫున అధికారికంగా ఇన్ఛార్జ్ ఉన్నాడు. రేవంత్ అన్న జైల్లో ఉన్నప్పుడు కొండలరెడ్డి 10 కార్లతోనే పోయిండు. ఆడ అమెరికాలో జగదీశ్వర్ రెడ్డి అనే తమ్ముడు ఉన్నాడు పక్కన. అరే వాళ్ళ సొంత తమ్ముడు మా అన్న అమెరికాకు వచ్చిండు, చాలా రోజులు ముఖ్యమంత్రి అయ్యని కలవనికపోతే కూడా ఈయన ఆడుండే, ఇది కంపెనీ ఉండే, బరాబర్ కంపెనీ ఉండే. Visible organisers Yanamala brothers, yes I'm officially telling you.
బరాబర్ తిరుపతి రెడ్డన్న అధికారిక కార్యాల్లో కూర్చుంటాడు. వాళ్ళంతా ఇన్విజిబుల్ ఆర్గనైజర్లు బై అని అంటుండు. అంతే కదా మరి, ప్రజల ఓట్లతోటి గెలిచి పదవికి అర్హత సాధించి పదవులు సాధించిన వాళ్ళేమో కుటుంబ పాలనోళ్ళు. గిట్ల దొంగసాటుకొచ్చి మందిని బెదిరించి పిలువని పేరంటాళ్ళకు పోయి దర్జాగా స్టేజీల మీద పెద్ద కుర్చీల కూర్చునేటోళ్ళు ఇన్విజిబుల్ ఆర్గనైజర్లు, ప్రజాసేవకులు. వాహ్ వా అన్న వాహ్, ఉండాలి alampur సంపతన్న సొంటోళ్ళు. మరి గింత ఆరాధన ఏడికెళ్ళి నేర్చిండ్రే అన్నలు, పదవుల కోసం గంతగానం దండలాడుతున్నావా అనే అన్నా అనుకుంటే మస్తు మంది కామెంట్లు చేస్తారు సోషల్ మీడియాలా.